నమస్తే.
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 మీ వివరాలు అంటే మీకు అభ్యంతరం లేనంత వరకు బ్రీఫ్గా చెప్పండి.
నా పేరు వెంకటేశ్వరమ్మ, మా వారి పేరు రామ్మోహన్ రావు. నాకు ఇద్దరు అమ్మాయిలు, హారిక, భార్గవి.
ఓకే. ఈవిడ పెద్ద అమ్మాయా?
పెద్ద అమ్మాయి ఈవిడ పెద్ద అమ్మాయి, చిన్న అమ్మాయి ఊర్లో ఉంటుంది, మా దగ్గరే ఉంటుందండి.
మీరేం చేస్తుంటారు?
నేను చిన్న వ్యాపారం పెట్టుకున్నాను, Cool drink shop.
ఏం వ్యాపారం? Cool drink shop. Okay.
Cool drink shop.
Harika గారు, మీ వివరాలు ఏమైనా చెప్తారా?
నమస్తే అండి. నా పేరు హారిక. మేమిద్దరం ఆడపిల్లలం. నాకు మ్యారేజ్ అయిన తర్వాత హైదరాబాద్లో సెటిల్ అయ్యాను.
ఎలా మీకు వైరస్ ఎలా, ఎవరు కొరికారు మిమ్మల్ని?
ఎవరు కొరికారంటే సహజంగా చెప్పాలంటే ఎవరు, నేను పక్కన మాది వ్యాపారం కదండి, కూల్ డ్రింక్ షాప్ కదా, మా పక్కనే ఒక అరటిపళ్ళు వ్యాపారస్తురా ఆమె ఉండేది. ఉంటే ఆమె చర్చికి వెళ్తూ ఉండేది. ఉంటే వెళ్తూ ఉంటే అప్పుడప్పుడు పక్కనే కదా, ఇద్దరం ఫ్రెండ్స్గా కలిసి ఉండేవాళ్ళం. అయితే కొంచెం అప్పుడప్పుడు ఆమె చర్చికి వెళ్తా వస్తూ ఉండేది, నాకు చెబుతూ ఉండేది, ఈరోజు ఇట్లా జరిగిందమ్మా చర్చిలో, ఇట్లా జరిగింది, ఇట్లా కొంతమంది వచ్చారు, పలానా వాళ్ళకి పలానా ఇబ్బందులు ఉండయి, వాళ్ళకి స్వస్థ జరిగింది మరి అంట చెబుతూ ఉండేది. కొంచెం బైబిల్ చదువుకుంటా ఉండు, తెలుస్తూ ఉంటుంది నీకు కూడా, మా మంచిగా జరుగుతూ ఉంటుంది అని చెబుతూ ఉండేది.
మీకు బైబిల్ చదవమని చెప్పిందంటే మీరు ఎంతవరకు చదువుకున్నారు? మీకు చదవటం వచ్చా?
నాకు కొంచెం లైట్గా వచ్చు, అంతగా చదువు వచ్చేది కాదు.
ఓకే.
ఇంక మెల్లిమెల్లిగా అర్థం చేసుకుంటుంటే చదువుతూ ఉంటుంటే వస్తూ ఉంటుంది అని చెబుతూ ఉండేది. నేనైనా బుక్ ఆ బైబిల్ చూసేదాన్ని, నాకు అర్థం కాక వదిలేసేస్తా ఉండేదాన్ని. ఇంతలో మా ఆయనకి పెరాలసీ వచ్చింది, బాగా కోమాలోకి వెళ్ళిపోయాడు పెరాలసీ వచ్చేసి. ఇంట్లోనే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. హాస్పిటల్కి తీసుకెళ్తే నాటు మందులు ఇచ్చేవారు, వాళ్ళు ఇచ్చి అప్పుడు వెంటనే ఇంటికి పంపించారు. ఇంట్లోనే ఆ మందులు వాడితే ఇంట్లోనే పెట్టమని. ఆయన బాగా కోమాకి వెళ్ళిపోయి మైండ్ మన మైండ్లోకి రాలేదు ఒక వారం పది రోజుల దాకా. మా పక్కన ఆమె ఏం చేసేది, పాస్టర్ గారిని తీసుకొచ్చి ప్రార్థనలు చేపించుకుంటూ ఇంటికి తీసుకొచ్చి పొద్దున సాయంత్రం పాస్టర్ గారిని తీసుకొచ్చి పా ప్రార్థన చేపిస్తూ ఉండేది.
మీ ఇంటికి తీసుకొచ్చిందా? మీరు అప్పటికి ఆవిడ చెప్పిన దాన్ని ఫాలో అవుతున్నారా? ఆ చర్చికి వెళ్ళడం కానీ బైబిల్ చదవటం కానీ?
అప్పటికి ఇంకా లేదు,
అయితే ఇప్పుడు ఈవిడ చెప్పడం అనేది అంటే మీకు మెల్లగా ఆ వైరస్ ఎక్కించడం అనేది స్టార్ట్ చేసింది కదా. మీ హస్బెండ్కి, మీ భర్తకి పెరాలసిస్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసిందా, ముందే స్టార్ట్ చేసిందా?
ముందే లేదు, పెరాలసీ వచ్చినాక.
వచ్చిన తర్వాత మీకు కష్టం పోయిద్ది,
ముందు అప్పుడప్పుడు చెబుతూ ఉండేది, మేము పట్టించుకోపోయేవాళ్ళమి. ఆయన పెరాలసీ వచ్చినాక ఇంకా స్టార్ట్ చేసింది.
పాస్టర్ని కూడా ఇంటికి తీసుకురావడం మొదలుపెట్టింది.
ఆ పాస్టర్ గారిని ఇంటికి తీసుకురావటం, ప్రార్థనలు చేస్తే తగ్గిద్దమ్మా, ఏం భయపడబాకండి, పాస్టర్ గారిని తీసుకురావటము, ప్రార్థనలు చేపిస్తాం, మెల్లిగా చర్చికి రావటం.
ఇప్పుడు మీ అమ్మగారు ఇట్లా ప్రార్థన చేపిస్తున్నారు, ఇంటికి పాస్టర్ వస్తున్నాడు అనే విషయం మీకు తెలుసా అప్పుడు జరిగేటప్పుడు?
తెలీదు పాప వాళ్ళకి, ఇక్కడ హైదరాబాద్లో ఉండేవాళ్ళు కదా.
అంత చెప్పేది కాదు. నేను ఫోన్ చేసినా హెల్త్ ఎలా ఉందని అడిగేదాన్ని, కానీ ఇట్లా ఈ విషయం అయితే తెలియదు నాకు.
మీరెందుకు చెప్పదలుచుకోలేదు మీ అమ్మాయికి?
నాకంత ఆలోచన తెలియలే.
ఒకవేళ ముందే తెలిసి ఉంటే ఇలా పాస్టర్ ఇంటికి వస్తున్నాడని తెలిస్తే అప్పుడు మీరు ఎలా రియాక్ట్ అయ్యి ఉండేవాళ్ళు?
నేను ఒప్పుకునేదాన్ని కాదు. నాకు ముందు నుండి ఈ సాంప్రదాయం అంటే ఇష్టం. మన మన హిందుత్వం మనం ఎందులో పుట్టామో అందులో పోవాలన్న మనస్తత్వంతో ఉండేదాన్ని నేను.
హ్మ్. చిన్నప్పటి నుంచి బాగా పూజల్లో ఉండిపోయేవాళ్ళు బాగా.
మరి మీ అమ్మాయిని అలా పెంచి మీరు ఎలా డైవర్ట్ అయ్యారు
డాడీకి అదే ఆ పెరాలసీ వల్ల కొంచెము ఇంట్లో సమస్యల వల్ల ఒక ఎళ్తే చర్చికెళ్తే స్వస్థత వచ్చిద్ది, బాగుపడిద్ది, హాస్పిటల్‌లో డాక్టర్ల వల్ల కాడ కాదు అని ఇట్లా చెప్పేటప్పటికి ఒక ఆశ, ఆశ కలిగింది.
అని ఆశ పెట్టారు. అదే
తగ్గిపోద్ది, బాగుంటే తిరుగుతాడు గదా! ఇబ్బందులు లేకుండా అని ఆ వ ఒక సమస్యల్లో పడిపోయి కొంచెం ఆశ కలిగింది.
అవును.
అట్లా ఎళ్ళాం.
అంటే ఎందుకు అడుగుతున్నానంటే స్పెసిఫిక్గా ప్రతి ఒక్కళ్ళని కూడా ఏదో ఒక బలహీనతని పట్టుకుని వాళ్ళు ట్రాప్ చేస్తారు. ఇప్పుడు ఇవే సమస్యలు ఎంతకంటే పెద్ద పెద్ద రోగాలు వాళ్ళకు ఉంటాయి. మరి వాళ్ళందరూ హిందుత్వంలోకి వచ్చేయాలి కాబట్టి వాళ్ళ దేవుడు చేతకన్నాడే కదా.
ఆ!
ఇప్పుడు ఆ క్రైస్తవులకి చేయలేని న్యాయం చేయలేనోడు హిందువుల్లో వచ్చి ఉద్ధరిస్తాడు ఆయన.
<chuckles> అవునుగా. అదా!
కానీ మనకు అక్కడ లాజిక్ పనిచేయదు.
హ్మ్.
మనకి ఏదో బాధలోనో కష్టంలోనో ఉంటాం, ముందు ఎవరో ఒకళ్ళు దీని నుంచి బయటపడేస్తే చాలరా అని అనుకుంటాం కదా, అట్లా పట్టుకుంటాం.
అవును. అట్లా బట్ అట్లా జరిగింది. అప్పుడు ఆ సమస్య నుండి బయటపడతామేమో, ఇట్లా చెబుతున్నారు. కేవలం తెలియక ఒక ఆశ, తగ్గిపోద్దేమో, నయమైద్దేమోనని ఒక ఆశను పట్టుకుని ఎళ్ళామనమాట. అట్లా జరిగింది. అట్లా అట్లా ఐ ఐదారు సంవత్సరాలు ఎళ్ళాము.
ఐదారు సంవత్సరాలు వెళ్ళారు.
ఎళ్ళాం. ఆహ్, ఎళ్ళిన రెండు సంవత్సరాలకే రెండో సంవత్సరంలోనే మా వారు బాప్టిజం తీసేసుకున్నారు.
మరి మీ
రెండో సంవత్సరంలోనే.
ఆయన కూడా ఆయన కూడా పూర్తిగా మారిపోయారు.
ఆ! పూర్తిగా మారిపోయాడు. బాప్టిజం తీసేసుకున్నాడు.
మీకు తెలుసా పోనీ ఈ విషయం అన్నా, బాప్తిజం తీసుకున్నారనే విషయం?
అయితే
బా అసలు పెద్ద విషయం ఏంటంటే బాప్తిజం తీసుకున్న తర్వాత చెప్పారు.
తీసుకున్నాక తెలిసింది.
నేను ఆ రోజు ఫోన్లో అరిచాను, ఎందుకు అసలు కనీసం ఒక మాట చెప్పకుండా ఇచ్చేవాళ్ళు అలా ఇచ్చారు, మీరు ఎలా తీసుకున్నారు, మేము ఏమైపోయాం అనుకున్నారు, కనీసం ఒక మాట కూడా చెప్పాలనుకోలేదా అని.
చెప్పాం.
అసలు బాప్తిజం అంటే తెలుసా మీకు అంతకుముందు?
తెలీదు.
అంటే అదే పూర్తిగా ఇంకా వాళ్ళ దాంట్లో తీసి వాళ్ళ మతం తీసేసుకోవడం.
ఇది ఏ సంవత్సరం బాప్తిజం తీసుకుంది? ఏ సంవత్సరం?
టూ థౌజండ్ థర్టీన్లో మా డాడీకి పెరాలసిస్ వచ్చింది. పెరాలసిస్ వచ్చినాక టూ ఇయర్స్ అని చెప్తుంది కదా అమ్మ, అంటే ఫిఫ్టీన్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో తీసుకున్నట్టున్నారు. నాకు కూడా అంత క్లారిటీగా లైక్ తీసుకున్నప్పుడు చెప్పలేదు నాకు, తీసుకున్న తర్వాత చెప్పారు.
రెండు వేల పదిహేనులో అంటే అప్పటికి మీరు shivashakthi అంటే shivashakthi ఫుల్గా వీడియోలు స్టార్ట్ చేయడం అనేది కూడా రెండు వేల పదహారులో స్టార్ట్ అయింది.
ఓకే.
రెండు వేల పదిహేనులో shivashakthi అనేది మీకు కూడా పరిచయం లేదు కదా.
ఆహా.
అప్పుడు మీకు క్రిస్టియానిటీ మీద ఏమైనా అవగాహన ఉందా?
అసలు అంతేంటండి, మా డాడీకి కూడా క్రిస్టియానిటీ అంటే అసలు నచ్చేది కాదు. వాళ్ళతో మాట్లాడటం కానీ అలాంటివి చేసిన ఊరుకునే వాళ్ళు కాదు. ఆ పక్కన వచ్చి బుక్ చదవమంటే అమ్మని ఏంటి ఆమె బుక్ చదివేదని చెప్పి పక్కకి నెట్టేసేవాళ్ళు.
వీళ్ళ మీద గొలవేసుకునేవాడు.
అలాంటిది మా డాడీని పూర్తిగా మార్చేశారు అంటే ఎంత ఎఫెక్ట్ పెట్టుంటారు మీరు ఒకసారి.
ఎలా మార్చేశారు ఆయన్ని?
<laughs>
అంటే ఇలా ఉన్న క్యారెక్టర్ని ఎలా మార్చారు? తర్వాత బాప్తిజం తీసుకున్న తర్వాత ఎలా మాట్లాడారు ఆయన?
ఆయన బాగా ఇంకా బుక్ చదవటం మొదలుపెట్టాడు.
బైబిల్ అర్థమవుతుందా మరి?
బైబిలు. ఆ! అర్థమయ్యి ఆ బుక్ చదవటం మొదలుపెట్టినాక శాంతం పూర్తిగా మారిపోయాడు. ఇంకా ప్రతి ఒక్క మనిషికి ఎదురొచ్చిన ప్రతి ఒక్క మనిషికి బైబిల్ గురించే చెబుతా పోయేవాడు.
వారు నాయను
<chuckles> సువార్త చేసేవాడు. <chuckles> పెద్దాళ్ళకి, చిన్నాళ్ళకి అందరికీ చెబుతా పోయేవాడు.
పాస్టర్ అవ్వకపోయాడు,
నేనొకప్పుడు నేనిట్టా ఉండాను, నేనొకప్పుడు ఇట్ట చేశాను, నేను ఎంతగో తిరిగేవాడిని, ఎంతగో చేసేవాడిని, ఎంతో మందేసేవాడిని.
ఏం
బాగా మద్యానికి అలవాట,
ఆ!
బాగా అలవాటు
దానివల్ల ఇది పక్షవాతం వచ్చిందా?
పక్షవాతం వచ్చింది.
ఓకే. అంటే ఆ మొదట్లో అంత యాంటీగా ఉండే వ్యక్తి ఆయన అలా మార్చేశారు, అంతా బ్రెయిన్ వాష్ చేశారు.
ఆ! ఆ!
మరి ఇప్పుడు ఆయన అందులోకి వెళ్ళి యేసు నమ్ముకున్నాడు కదా, ఏమన్నా మరి ఇంప్రూవ్మెంట్ ఏమైనా ఉందా?
నమ్ముకున్నాడు.
పాస్టర్లు చెప్పినట్లుగా వెంటనే అద్భుతం ఏమైనా జరిగిందా?
ఏం జరగలేదు. ఒక ఆశ. ఇదిగో వచ్చే నెలలో ఇత్తానన్నాడు. నాకు చెయ్యి ఇత్తానన్నాడు. ఓ జనవరిలో ఇత్తాడు.
వచ్చే నెలలో ఏమన్నా పెన్షన్ పెన్షన్ ఇస్తా అన్నాడా?
అలానే చెప్పేవాళ్ళు.
జనవరిలో ఇస్తానన్నాడు, ఫిబ్రవరిలో ఇస్తానన్నాడు, నాకు వచ్చేసిద్ది, ఇంకొక నెలకు వచ్చిద్ది, ఇంకో పది రోజులకు వచ్చిద్ది.
చెయ్యి చెయ్యి చేస్తాను,
ఇంకా ఈ బెమతో ఉండిపోయాడు. బైబిల్లో చదువుతూ బైబిల్లో ఆ!
యేసు మాట్లాడుతున్నాడు అని ఏమన్నా అట్లా అట్లా అనిపించిందా?
ఆ! అనిపించే చెప్పేవాడు.
అది కూడా
ఎదుటి వాళ్ళకి చెప్పేవాడు. నాతో మాట్లాడుతున్నాడు, నాతో చెప్పేవాడు.
ఏసి చెప్పాడు, నాతో మాట్లాడుతున్నాడు,
చెప్పాడు నాకు స్వయంగా నాకు దేవుడు యేసొచ్చి చెప్పాడు.
ఏమని?
నీకు ఇంకా పది రోజుల్లో ఇస్తాను, నేను చెయ్యి ఇస్తానని చెప్పాడు.
చెయ్యి ఇస్తానని, చెయ్యి ఇస్తాను, కాలుస్తానని.
పది రోజులు చెయ్యి కాలు ఇచ్చేస్తాను,
ఆ! ఆ! అని అట్లా చెప్పుకుంటూ ఉండేవాడు. ప్రతి మనిషికి అట్లా చెబుతూ వచ్చేవాడు.
తర్వాత నాకు చెయ్యి కాలు ఇచ్చిన తర్వాత సువార్త కోసం నేను వెళ్ళిపోతాను, సువార్త చెప్తాను
వెళ్ళిపోయేవాడు.
చెయ్యి కాలు వచ్చిన తర్వాత.
హ్మ్.
అలా చెప్పేవాడు.
అంటే పాస్టర్లు అలా తయారు చేశారు చూడండి, మీకే తెలియకుండా ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయారు.
అట్లా చెప్పు. హ్మ్. హ్మ్. ఆ! ఇక అక్కడి నుంచి ఆయనకి బాగా దానిలో ఇముడుకుపోయి బాగా ఎక్కువయ్యేటప్పటికి ఇక నన్ను మొదలేసాడు.
ఏమని?
నువ్వు చర్చికొస్తున్నావు, నీలో మార్పేం రాలేదు, నువ్వు అన్ని రాలుగానే ఉండిపోయావు, నువ్వు ఆ!
అమ్మో అన్యురాలు.
నీకింకా పాపాలు మొదలవుతాయి, నువ్వు పాపాల్లోనే కూరుకుపోతావు. ఎవరితోనన్నా మా ఇంటికొచ్చిన మనుషులతో ఎవరితోనన్నా ఏదన్నా మాట్లాడుతున్నా కూడా గొడవేసుకునేవాడు. వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నావు అంటే ఈ లోకంలో పడిపోతున్నావు నువ్వు, ఈ లోకంలో వాళ్ళ మాటలు వింటున్నావు, నీ పాపాలు పోవు.
మొత్తం వాళ్ళ ఆ దరిద్రపు కొట్టు భాష అంతా వచ్చేసింది.
ఆ! ఈ లోకంలో ఉండిపోతే లోకం వాళ్ళతో నీకు పరిస్థితి ఏంది, నువ్వు వీళ్ళతోనే ఉండిపో, నువ్వు పాపం ఇంకా పాపం చేస్తున్నావు తెలియకుండానే.
మీరు పరలోకం రారు అని అన్నారా?
<laughs> నీకు నువ్వు మో నీకు మోక్షం ఆ!
నేను మాత్రం పరలోకంలో విండో సీటు కూర్చుంటాను, టాటా బాయ్ బాయ్ అంటాను, నువ్వు నరకంలోకి వెళ్ళిపోతావు అని చెప్తున్నారా?
నీకు పరలోకం వెళ్ళే ఛాన్స్ లేదు నీకు, ఇక్కడ ఈ పాపంలో కూరుకుపోతావు, నువ్వందరూ సమాసం చేస్తున్నావు, నువ్వందరూ పలకరిస్తున్నావు, అందరి మాటలు వింటున్నావు అని నాకు బాగా టార్చర్ పెట్టేవాడు. టార్చర్ పెడితే అసలు బాప్టిస్టానికి కారణమే అది. ఆయన టార్చర్ తట్టుకోలేక పదనాయన ఇంక నువ్వు ఎట్లయితే నేను అట్లా, ఇంకా ఏముంది నాకు, అంత నీతోనే కదా, ఇంకా నా పరిస్థితిని ఒక దారికి తీసుకొచ్చావు, ఇంకా ఏముందిలే పద ఎట్టయితే ఏమి, ఈ ఈ టార్చర్ కంటే అది అది ఆ టార్చరే బాగుండట్టుంది అన్నట్టుగా నాలో ఆ బా ఆ సమయం ఆ బాధలో అట్లా అనిపించింది.
వెళ్ళి బాప్తిజం తీసేసుకున్నారు.
ఏ తీసుకున్నాం ఇంకా పదయ్యా నువ్వు ఎక్కడ మునిగితే నేను అక్కడే మునుగుతానని బట్టలు పెట్టుకుని వెళ్ళిపోయి ఆయనతో పాటు.